రంజాన్ శుభాకాంక్షలు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు నిష్ఠా గరిష్టలతో, భక్తి శ్రద్ధలతో, విశ్వాసాలతో చేసినటువంటి ప్రార్థనలు సర్వ మానవాళికి మేలు చేస్తాయని బలంగా విశ్వసిస్తూ మరోసారి అందరికీ ఈద్ ముబారక్.
రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా నెల్లూరు ప్రజలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసం 30 రోజులు ఒకరి కోసం కాదు, యావత్ ప్రపంచం కోసం, మానవులందరి కోసం, ప్రపంచ శాంతి కోసం కఠోర ఉపవాసాలుంటూ ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నీ కానీ ఈ రంజాన్ మాసంలో ఆ భగవంతుని యొక్క కరుణ, అల్లా యొక్క కరుణ అందరిపైన ఉండాలి. నిన్ననే చూసాం, మయన్మార్లో ఎర్త్క్వేక్, ఇండోనేషియాలో ఎర్త్క్వేక్, థాయిలాండ్లో దాని ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇవన్నీ మనం చేసే పాపాలు. ఈరోజు మన దేశంలో, ప్రపంచంలో కానీ మత కలహాలు ఎక్కువైపోయాయి, ఇంటర్వెన్షన్ ఎక్కువైపోయింది. ఒకరి పర్సనల్ దాంట్లో ఇంకోరు ఇంటర్వీన్ అవ్వడం, ఒకరి పండగలకు ఒకరు కాంప్లిమెంట్ చేసుకునే ఒక పరిస్థితి భారతదేశంది మంది. నిన్ననే ఉగాది జరిగింది. ఎంత సంతోషంగా అందరికీ మనం కంగ్రాచులేషన్స్ చెప్పాము, అందరికీ శుభాకాంక్షలు చెప్పాము. ఈరోజు రంజాన్ పండగ, అందరూ మనకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇటువంటి ఒక మంచి పరిస్థితి దేశంలో మనం ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ నమాజ్కు వచ్చినప్పుడు వక్ఫ్ బిల్ గురించి కానీ మాట్లాడడం జరిగింది. ఈ వక్ఫ్ బిల్ కానీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడున్నాము. దీంట్లో ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ముస్లిం సోదరులకి ఈగ కానీ వాళ్ళనీయకుండా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అలాగనే చంద్రబాబు గారు ఖచ్చితంగా ముస్లిమ్స్ పైన ఆ ప్రేమ, ఆ అభిమానం, వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారు. ఏదైతే వక్ఫ్ బిల్ గురించి అమెండ్మెంట్స్ అన్నీ కానీ పూర్తిగా బయటికి రాలేదు. ఏమున్నా కానీ ఒక మతానికి సంబంధించిన మనోభావాలకు సంబంధించిన ఏది కానీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, దీన్ని ప్రోత్సహించేది ఉండదు. మేమందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఇంకోసారి కానీ మాట్లాడి ఎటువంటి ఒత్తిడి తీసుకొని రావాలో కేంద్రం పైన అది ఖచ్చితంగా తీసుకొని వస్తామని కానీ తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు బారా షహీద్ దర్గాలో పవిత్ర రంజాన్ మాసం యొక్క రంజాన్ నమాజులు ఇక్కడ ప్రార్థనలు జరిగినాయి. ఈ ప్రార్థనలో మన రూరల్ శాసనసభ్యులు ముస్లింలకు ఏ ఆపద వచ్చినా నేనున్నానని చెప్పి ముందు నిలబడే kotamreddy sridhar reddy గారు, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు కూడా రావడం జరిగింది. ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం సోదరులు నిరసనలు తెలుపుతున్నారో ఆ నిరసనలు మనము మన శాసనసభ్యులు kotamreddy sridhar reddy గారికి, అదేవిధంగా హాజీ అబ్దుల్ అజీజ్ గారికి కూడా తెలపడం జరిగింది. ఖచ్చితంగా ముస్లింలకు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నా కానీ మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మేము అండగా ఉంటాము. ఎన్డీఏలో మేము పోతుండేదే ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాలు వస్తే ఆ చట్టాలను నేను అడ్డుకోవడానికి వెళ్తున్నానని చెప్పి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు ఏదైతే మాటలు మాకు చెప్పినారో ఆ మాటలను ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేయమని చెప్పినాము. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఆ మాటలకు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్తామన్నారు. నేను ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు తీసుకొని వచ్చి వక్ఫ్ బోర్డుకు ఉన్న అధికారాలను కుదించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాని గురించి హాజీ అబ్దుల్ అజీజ్ గారు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ కాబట్టి ఆయనకు రిక్వెస్ట్ చేసినాము. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారికి చెప్పి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలని, అదేవిధంగా వక్ఫ్ బోర్డు రాష్ట్ర కమిటీ కూడా మేము వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు ఏదైతే కేంద్రం తీసుకొని వచ్చిందో దాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి ఒక తీర్మానం చేయాలని చెప్పి అజీజ్ గారికి కోరినాము. దీని మీద వాళ్ళిద్దరు కూడా సానుకూలంగా స్పందించారు. ఒక్కటైతే మాకంతా నమ్మకం ఉంది, ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు తన పదవిని సైతం వదులుకొని ముస్లింలకు అండగా నిలబడిన kotamreddy sridhar reddy గారు ఇప్పుడు ముస్లింలకు ఏ కష్టం వచ్చినా కానీ ముస్లింల పక్షాన నిలబడతారని ఒక నమ్మకం ఉంది. అదేవిధంగా మైనార్టీలు అనేది ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా గెలుపు ఓటములను నిర్ధారించే శక్తి ఉన్న ముస్లింలకు చంద్రబాబు నాయుడు గారు కూడా వదులుకోరని మాకందరికీ కూడా నమ్మకం ఉంది. ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకి మన రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తుందని మేము ఆశిస్తున్నాం. అస్సలాము అలైకుం.